అమ్మ అనుగ్రహంతోనే అన్ని పనులు సమకూరుతాయని శ్రీ గురు మదనానంద ఆశ్రమ పీఠాధిపతులు పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 మాధవానంద సరస్వతి మహాస్వామి అన్నారు. తల్లి, తండ్రి, అత్త, మామ, గురువు, ఆపదలో ఆదుకున్న వారు ఈ ఆరుగురిని పూజించడం ద్వారా భగవంతుని కృపకు పాత్రలవుతామని, సన్మార్గంలో పయనించడమే భక్తుల కర్తవ్యమని ఆయన ప్రవచించారు. ఖమ్మం ప్రముఖ ఆధ్యాత్మికవాది, సీనియర్ న్యాయవాది భ్రమరాంబ రామలింగేశ్వర స్వామి దేవస్థానం, బ్రాహ్మణ బజార్ శివాలయం ధర్మాధికారి సోమశేఖర శర్మ ఆహ్వానం మేరకు శ్రీ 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 మాధవానంద సరస్వతి మహాస్వామి వారు ఖమ్మం జిల్లాలో పర్యటించారు. రెండో రోజు సాయంత్రం బ్రాహ్మణ బజార్ పాత శివాలయాన్ని ఆయన సందర్శించారు. అక్కడి స్వామివార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. కార్యక్రమంలో అర్చకులు, నిర్వాహకులు, భక్తులు పాల్గొన్నారు.
పెద్ద పూస ఎప్పుడు వస్తుంది, పెద్ద పూస ఎప్పుడు వస్తుంది, అవునా? ఇగో ఇలాంటి చెప్పాలంటే కాదయ్యా, నేను స్ట్రేట్గా చెప్తున్నా, డైరెక్ట్గా చెప్పేటువంటి విషయం చెప్తాను. బాగా ఆలోచన చేసిన ఆయన వాడు వదిలేటట్టు లేదు. ఈయనకు అనుష్ఠానం సమయం అవుతుంది. అక్కడ బాగా సింహాలు ఉంటాయి ఆ ఏరియాలో. సింహాలు ఉంటే నాయన దీనికి ఒక పెద్ద మంత్రం చెప్పాలి కనుక సింహము జూలులోని వెంట్రుక కావాలి. అగ్నిహోత్రం అంటే ఏమవుతుంది అనుకోండి, అక్కడికి ఏదైనా తీసుకొని వెళ్ళాలి. ఏదైనా అంటే ఈయన ఒకవేళ చెప్పింది కాలేదనుకో, పట్టుకోవచ్చు గట్టిగా. వారి బృందం ఆ రూపంలో ఉన్నది అదే చైతన్యం. వారు చేశారు. ఆ భ్రమరాంబనే స్వయంగా వచ్చి ఈ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారికి మీ రూపంలో పూజ చేసుకుంటున్నానని చెప్పినారు. ఆ మీ రూపంలో ఉన్నది కూడా ఆ పరమాత్మనే. ఎవరు అని ప్రశ్నించేవాడు ఎవరు అని చూస్తే భగవంతుడు ఎవరో తెలుస్తుంది. అంటే పరమాత్మ యొక్క స్వరూపం చెప్పడం కష్టం. భగవంతుడు చెప్తాడా? భగవంతుడు భగవంతుని స్వరూపాన్ని చెప్తాడా? చెప్పలేడు. ఎందుకు? మీరు వంట చేసే అలవాటు ఉంది కదా, ఇంకా అక్కడ ఒంటి నడిపించేవాడు పరమాత్మ, తనను మాత్రం తాను పట్టించేవాడు కాదు. స్వయంగా మనము తెలుసుకోవచ్చు. కాబట్టి భగవంతుని యొక్క స్వరూపాన్ని చూసుకునే ముందు మీరు చాలా వారు చెప్పిన ప్రకారం దాదాపుగా పురాణాలన్నీ విన్నారు, ఉపనిషత్తులు విన్నారు, భారతాది గ్రంథాలు విన్నారు. అవన్నీ విన్న తర్వాత నేను చెప్పేది చిన్నగా ఉంటుంది. అయినప్పటికీ నేను చెప్పదలుచుకున్న చెప్తాను. అన్నీ విన్నారు, నిజంగా మీ జ్ఞాపకం ఉన్నాయి ఎన్నో ఒకసారి చెప్పండి నాకు.
అంటే ఆ జ్ఞాపక శక్తి లేదా? ఉన్నది. జ్ఞాపకం మాట్లాడుతుంది. భగవన్ నామస్మరణ చేయండి. ఎంత భగవంతుని నామస్మరణ చేసినా ఇంట్లో ఉన్న అత్త మామ, తల్లి తండ్రి, గురువు గారు, తర్వాత ఆపదలో ఆదుకున్నవారు, ఈ ఆరుగురికి సేవ చేసిన తర్వాతనే దేవుని సేవ చేయండి. మిగతా కాదు, మిగతా వాళ్ళందరినీ నిరసించమన్న తాత్పర్యం కాదు, కానీ వాళ్ళకి తప్పనిసరిగా మీరు ప్రేమతో మాట్లాడండి, అదే సేవ. ఏమీ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళకు మీరు కూర్చొని ఏ కాళ్ళు ఒత్తకున్నా సరే కానీ మెడ ఒత్తకుంటే చాలు.
అంటే అసలు ఈ సందర్భం రాకూడదు, కానీ గురువు దగ్గర అన్నీ చెప్పుకుంటే బరువులు తిరిగిపోతాయి. అసలు శిష్యుల రైట్ స్వామి, బరువులు గురువు చెప్పి ప్రశాంతంగా అంటే స్వామి భ్రమరాంబ రామలింగేశ్వర స్వామి వారి అపర కటాక్షం. అంటే నాన్నగారు శివరాత్రి ఉత్సవాలు చేస్తుండేవారు స్వామి. 82లో రజతోత్సవ వేడుకలు నిర్వహించారు. అప్పటికి నాన్నగారితో కలిసి ఇంకొక ముగ్గురు భక్త బృందం ఉండేవారు. చతుర్వేదుల సీతారామయ్య గారని, సన్నిధానం జగన్నాథం గారని, అలాగే ఇటు పక్కనే ఉన్న కందిరాజు వెంకటాచలం గారని. వీళ్ళు ముగ్గురు ఒక 1 or 2 years డిఫరెన్స్లోనే కాలం చేశారు స్వామి. ఆయనకు ఆల్మోస్ట్ అన్ని ఆర్గాన్స్ ఈ
శ్రీమా ఇట్లా కూర్చోవాలి. అంటే
చేశారు వాళ్ళు.
వస్తుంది.
మిమ్మల్ని
లక్ష్మీపురం వేరే కదా, లక్ష్మీపురం
బోనకల్ మండలం.
లక్ష్మీపురం చింతకాని దగ్గర కదా అని చెప్పారు కదా, తప్పు రాశారు.
బోనకల్ మండలం.
అవద్దు.
ఇంత దూరంలోనే ఐడియా ఉంది. ఇక్కడ కూడా.
దశరథని మ్యాథమెటిక్స్ టీచర్ స్వామి, మ్యాథమెటిక్స్ టీచర్ దశరథ కల్వల గిరిగారు, దేవిగిరి గారు, కృష్ణమూర్తి ఇక్కడే మన దారిలో ఉండే.
మొన్నే అక్కడ వరంగల్ జిల్లా కంటెస్ట్ చేశారు పారాయణ ఎలక్షన్. నిన్న రుద్రపారాయణలో ఒక్కటే నిమిషం, రేపటి ప్రోగ్రాం చెప్తాను. తర్వాత మీరందరూ వారి కంచి బయలుదేరి ఇక్కడ లక్ష్మీపురం అని చింతకాని మండలంలో ఉంది, ఆ దేవాలయ దర్శనం. దాని తర్వాత మన దగ్గర నమక చమక పారాయణ చేయడానికి వచ్చారు వేద విద్యార్థులు, వైరా వేద విద్యార్థులు. ఆ వేద పాఠశాలకి వెళ్ళి వాళ్ళందరినీ విద్యార్థుల్ని ఉద్దేశించి స్వామివారు భవిష్యత్తు వాళ్ళ ఇది కోసమని మగవాళ్ళందరూ చొక్కాలు విప్పి బనియన్లు విప్పి వస్తే స్వామివారు ప్రసాదం ఇస్తారు, లేకపోతే మేము ఇస్తాం. శుక్రవార ప్రసాదం కూడా ఉంది. ఒక్క నిమిషం ఆ మొత్తంలో నుంచి
కుసుమ భాసురాం జపవిధౌ స్మరేదంబికాం. కీ జై, మహారాజ్ఞి కీ జై.
మహారాజ్ఞికి జయ. మొత్తం చెప్పాలి, మంత్రమంతా చెప్పాలి.
మొత్తం చెప్పాలి. మల్లికార్జున స్వామి భగవాన్ కీ జై. కీ జై. భారతీ తీర్థ మహాస్వామి భగవాన్ కీ జై. మదన శ్రీ కృష్ణానంద సరస్వతి స్వామి భగవాన్ కీ జై. ఒక్క నిమిషం నామస్మరణ.